Excuse me. You can't do. You can't do like this. Excuse me. You can't do like this with me. You are you are not do.
She candidate, candidate Hafiza, Hafiza.
You can't do. You can't do. Hafiz Fatima, I'm the candidate. Sir, check చేసి పంపిస్తాం. ఇది ఇది కరెక్ట్ కాదు madam. This is wrong sir. Twenty-eight ward. Twenty-eight ward Hafiz Fatima. See this. Excuse me. Excuse me.
అమ్మా చెప్పండి, అసలు మీరు brs మీరు అసలు ఏమైనా మీరు brs
నేను B R S candidate with my willingness I'm going along with my Palla sir. B C B C కూడా మా సలహా అదే ఇచ్చారు.
పోదండి పోదండి, ముందు పోయినా కదా,
మిమ్మల్ని ఎవరైనా కిడ్నాప్ చేసిరా?
ముందు పోదు.
మీరు మిస్సింగ్ అని చెప్పి కిడ్నాప్ అని చెప్తారు మీరు.
వాళ్ళు వచ్చారా తాగాలి కదా. ఎందుకు మేడం మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? ఏంటి ప్రాబ్లము? ఏంటి ప్రాబ్లము? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? మీరు ఎందుకు hold చేస్తున్నారు? Touching me first of all. Why you are touching me?
వాళ్ళే రికార్డ్ తీసుకున్నారు.
Why you are interrupting me? I am going to the office, procession office. What do you want, sir? What do you want? What am I sir? I'm saying to you. Statement ఒకటి. Why you are catching me, holding me? I am with my willingness. I am coming. This is the fake news. Who did I don't know. But with my willingness, I am going to the office. She is a B form. You are a B form candidate with Palla sir. Then ward number you should check. twenty-eighth ward. Hafiz Fatima.
సైడ్కి రండి, పక్కన పక్కన సైడ్కి రండి,
వెళ్ళనమ్మా,
సార్ ఏమైంది సార్?
కావాలి ఇట్లండి.
సైడ్కి రండి.
నెంబర్ చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా. దా పర్వతాలు
అన్నా అన్నా వినయ్ ఫోన్ సార్ ఏమైంది?
మొత్తం కావాలని ఆపేసి వాళ్ళ మధ్య ఏదో కిడ్నాప్ చేసిందని చెప్పేసి పెట్టిండ్రు. మొత్తం కూడా అన్యాయంగా పోలీస్ మొత్తం కూడా వాళ్ళకి అది చేస్తున్నారు. మొత్తం ఆపేసిండ్రు. హఫీజాని సమద్ వైఫ్ని వాళ్ళ మరిది కేసు పెట్టిండ్రట. కొంచెం జరగండి, అన్యాయంగా చేసిండ్రు.
సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
రండి.